మాధవ్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన వల్ల జరిగిన రచ్చ, ఆయన చేసిన హడావుడి అంతా ఇంత కాదు అప్పట్లో. ఆ చివరికి ఆయన విడుదలైన వీడియో అది నాది కాదనడం, ఎవరో చేశారనడం, ఏదో మొత్తం మీద అయితే సేఫ్ జోన్ ఆయన అప్పట్లో ఎంపీగా కొనసాగారు. అప్పట్లో పార్టీ కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు బయటకు వచ్చేసారు, అయిపోయింది, పదవి కూడా లేదు ఆయనకి, పార్టీ కూడా అధికారం లేదు. ఇప్పుడు తాజాగా మొన్న భారతి గారి గురించి మాట్లాడిన కిరణ్ అనే వ్యక్తిని తన దగ్గరికి వెళ్ళి అతని మీద ఏదో దాడి చేయబోయాడు, అతను అయితే అరెస్ట్ చేశారు. మాధవ్ని కొన్ని రోజులు జైల్లో ఉన్నారు, ఇప్పుడు బయటకు వచ్చేసారు. బయటికి రాగానే ఆయన మళ్ళీ అదే తరహా వ్యాఖ్యలు, అదే తరహా ధోరణి, ఎవరు వెంట్రుక భాష, వెంట్రుక కూడా పేకలేరు, ఇవన్నీ కూడా. అంటే ఇది ఒక రకంగా జన వైసీపీలో ఇటువంటి మాటలు తూలినప్పుడు ఇప్పుడు క్రమశిక్షణ పరంగా ఇప్పుడు చూడండి, టీడీపీలో ఆ కిరణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయించారు కదా అధికారంలో ఉన్న. అలాగే మొన్న కూడా ఒక మహిళా కార్యకర్తని సస్పెండ్ చేశారు కదా టీడీపీ నుంచి. హిందూ ధర్మాల గురించి అయితే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, అలాగే టీడీపీకి సంబంధించి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు అనేది, ప్రభుత్వం మీద వ్యతిరేకంగా.